దేవునికి కనెక్ట్ చేయి, అప్పుడు నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నేను రెండు నేర్పమన్నా, పిల్లలకు సంపాదించాలి, పిల్లలకు సంపాదించాలి, పిల్లల్ని సుఖపెట్టాలి, పిల్లలు బాగుండాలి, పిల్లలు బాగుండాలని వీళ్ళ బ్రతుకులన్నీ బలిపీఠం మీద పెట్టి రూపాయికి రూపాయి కూడేసి వాళ్ళకి అందిస్తారు. అవి చేత పట్టుకొని వాళ్ళు పాడైపోతారు. నేను అందుకే ఏం చెప్తున్నాను, పిల్లలకి కొద్దిగా ఆర్థిక మాంద్యాన్ని చూపించండి. మీ కష్ట సుఖాలు వాళ్ళకి అర్థమయ్యేటట్టు మాట్లాడండి వాళ్ళతో. కాస్త వాళ్ళకు కూడా కాస్త సెగదగలియండి. నీ దగ్గర సౌండ్ ఉంటే ఉంది, లేమి గలోళ్ళు ఆల్రెడీ సెగ తగులుతూనే ఉంటుందిలే పాప మధ్యతరగతి కుటుంబాలకి. సంపన్న కుటుంబాల సంగతి చెప్తున్నాను. నువ్వు సంపన్నుడు అని ఎచ్చులు పడి పిల్లలకి ఎచ్చులు నేర్పవాకు, తగ్గింపు నేర్పు, తగ్గించుకోవటం నేర్పు, కాస్త లేమి డబ్బు విలువ అర్థమయ్యేటట్టు నేర్పు ఒకటి. రెండవది భక్తి నేర్పు అంటున్నా. ధనం విలువ అర్థమయ్యేటట్టు నేర్పు, రెండవది భక్తి నేర్పు. అప్పుడు వాడు బాగుంటాడు, దీర్ఘాయుష్మంతుడు అవుతాడు, వాడి వల్ల సమాజం దీవించబడిద్ది. కేవలం డబ్బుంటే చాలు వాడు సుఖపడతాడని డబ్బును మాత్రమే దృష్టిలో పెట్టుకొని తృప్తి లేకుండా సంపాదించే పనిలోనే ఉంటే, నువ్వు వాడు బాగుండాలని సంపాదించిందే వాడికి అల్పమరణాన్ని, అల్పాయుష్కి కారణమైద్ది, వాడు పాడై నాశనం అవటానికి కారణమైద్ది. ఎంతమందికి అర్థమైంది?
మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం.
58వ వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై యుండుడి.
ప్రభువు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండాలి. దేని మీద? ఏ వృద్ధి మీద? దేనికోసం ప్రయాసపడమన్నాడు? ప్రభువు నిమిత్తం ప్రయాసపడమన్నాడు. దేనికోసం దృష్టి ఆసక్తి కలిగి ఉండమన్నాడు? ప్రభువు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తి. వినండి బాగా. నెంబర్ 1 రాసుకోండి. ఎవరి నిమిత్తం ప్రయాస? క్వశ్చన్ ఆన్సర్, ప్రభువు నిమిత్తం ప్రయాస. అర్థమైందా? ఏ ప్రయాస వ్యర్థం కాదు, ప్రభువు నిమిత్తం పడిన ప్రయాస. దేని కొరకు ఆసక్తి? రెండో ప్రశ్న, ప్రభువు కార్యాల అభివృద్ధి కొరకు ఆసక్తి. రెండు. మూడవది, దేని కొరకు కన్నీళ్లు? సమాధి దగ్గరకు వచ్చి మగ్దలీన ఏడుస్తుంది, ప్రభు శరీరాన్ని ఎవరో ఎత్తుకొని పోయారు అని ఏడుస్తుంటే ప్రభు ప్రత్యక్షమయ్యాడు తోటమాలిలాగా మారు రూపంలో.
అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అన్నాడు. ఈరోజు అదే ప్రశ్న నిన్ను అడుగుతున్నాడు. నువ్వెందుకు ఏడుస్తున్నావు? అప్పుల గురించా? పిల్లల గురించా? సమస్యల గురించా? జబ్బు గురించా? పిల్లలు పుట్టలేదనా? లేదా పుట్టిన పిల్లల మాట వింటలేదనా? లేకపోతే ఇల్లు మధ్యలో ఆగిపోయిందనా? ఇంకా పెళ్లి కాలేదనా? ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? ఎందుకు ఏడ్చుచున్నావు? నువ్వు చెప్పాలి, దేవా అవన్నీ కాదు నాయన, ఆత్మల రక్షణ కొరకు ఏడుస్తున్నాను, భూమి మీద నీ నామ మహిమ కొరకు ఏడుస్తున్నాను, నీకు రావాల్సిన మహిమ వ్యర్థమైన వాటికి చెందుతుంటే బాధపడుతున్నాను, నీకు సమీపస్తులుగా ఉండాల్సిన ప్రజలు రక్షింపలేని వాటిని ఆశ్రయిస్తుంటే వారి దీన స్థితిని చూసి ఏడుస్తున్నాను, నా సమాజం ఇంకా రక్షింపబడలేదని ఏడుస్తున్నాను, నా ప్రాంతం ఇంకా రక్షింపబడలేదని ఏడుస్తున్నాను, నా గ్రామం ఇంకా రక్షింపబడలేదని ఏడుస్తున్నాను, నా పట్టణము, నా రాష్ట్రము, నా జిల్లా, నా దేశము రక్షింపబడలేదని ఏడుస్తున్నాను. అమ్మా ఎందుకు ఏడుస్తున్నా? అయ్యా ఎందుకు ఏడుస్తున్నాను? ఎందుకొరకు ఏడుపు అంటే ఇందుకు? దేని కొరకు ఎదురు చూస్తున్నావు? దేవుని కార్యాలు, దేవుని అద్భుతాలు జరుగుతాయని ఎదురు చూస్తున్నావా? యేసయ్య రాజ్యం కోసం ఎదురు చూస్తున్నావా? ఏం కాంక్షిస్తున్నావు? మనం ఎప్పుడైతే ప్రభు కార్యాలయందు దృష్టి పెడతామో, ఆత్మల కొరకు కన్నీరు విడుస్తామో, ప్రభు కార్యాల అభివృద్ధి కొరకు ఎప్పుడు నిరంతరం ఆకాంక్షిస్తామో, ఈ ఆలోచన పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక మిగిలిన బాధ్యతల గురించి ఆటే కలత చెందాల్సిన అవసరంలా. ఏ టైంకి ఏది అందాలో అది అందుతుంది, అది వస్తుంది, అది జరుగుతుంది, నువ్వు గెలుస్తావు. అస్సలు నీ ఆలోచన అటు పోనీనే వద్దు. పౌలన్నాడు కదా, ఈ లోకములో ఏవేవి నాకు ఉత్తమమైన అనుకున్నానో అవన్నీ పెంటతో సమానంగా ఎంచుకున్నాను అన్నాడు. పెంటతో సమానం అని ఎంచుకున్న తర్వాత ఇంకా దాని గురించి ఆలోచించేది మనం. ఈ లోకం ఇచ్చే గౌరవము, ఘనత, గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, ధనకనక వస్తు వాహనాలు, ఆస్తిపాస్తులు, అంతస్తులు, మనుషుల మెప్పు, మొత్తం నాకు ఇదంతా దేంతో సమానం అన్నాడు. అప్పుల గోల ఎవరికన్నా ఉందా? అప్పుల భయం ఎవరికన్నా ఉందా? తీసేడా దేవుడు? తీసేస్తాడా? తీసేడా? ఎంతమందికి విశ్వాసం ఉంది చెప్పు. నువ్వు దాని మీద మైండ్ పెడతావా? నేను ప్రభు రక్షణలోకి వచ్చినప్పుడు కూడా తట్టడప్పుల్లో ఉన్నా. కానీ ఎప్పుడైతే ప్రభులోకి వచ్చానో, వాక్యం చదవటం మొదలుపెట్టానో, అవన్నీ నాకు అసలు సమస్యలుగానే అనిపించలా. అబ్బే, ఎవడన్నా తిడతాడు, ఎవడన్నా ఏమన్నా అంటాడు, అప్పించినోడు మాట అంటాడు, సామాగ్రి బయటేస్తాడనే భయాలు కూడా లేవు. ఎందుకో ఆ భయం లేదు. ఎందుకో కాదు, నేను నమ్మినవాడు రోషం గలవాడని విశ్వాసం.
అవసరమైతే అవమానానికి అప్పచెప్తాడు, అవసరమైతే రెండే రెండు దినాల్లో దాన్ని తిరగరాసి అవమానాన్ని ఘనతగా మారుస్తాడు. రోషగాడు ఆయన. ఆయన గురించి తెలుసు నాకు, అర్థమైంది కాస్త కూస్తో. అందుకని అసలు వాటి గురించి ఆలోచించడమే మానేసా. ఇక మైండ్ అంతా నేను రక్షణ పొందటం, నేను ప్రభు కొరకు నిలబడటం, ఈ ప్రేమ, ఈ మాధుర్యం, ఈ మంచితనం, ఈ గొప్ప దైవం, ఈ త్యాగం, ఇదంతా ఎరగని వాళ్ళు నా వాళ్ళు చాలామంది పతనం అయిపోతున్నారని ఇక వాళ్ళ గురించి ఆలోచించడంలో నా మైండ్ వెళ్ళిపోయింది. తమ్ముడా, నువ్వు కూడా చాలా కాలంగా చర్చికి వస్తున్నావు, నీ మైండ్ ఎటు పోతుంది? ఒకసారి పరిశీలించుకో. ఇక నాకు అప్పులు లేదు, ఇక ఏం పట్ల, నేను ఎలాంటి ఇంట్లో ఉంటున్నాను, ఉన్న ఇల్లు మందిరానికి ఇచ్చేసి పందిరేసుకొని తాటాకు పందిరిలో నీళ్లు కారతా కారవా? పాక వేరు, పందిరి వేరు. పందిరి ఏంటంటే ఆ కాసేపటికే. ఏంది అటు చూస్తారు? పందిరిలో నీళ్లు కారతే కారవా? పందిరేసుకున్నాం, నా సమాజమే సాక్ష్యం దానికి. పందిరి చుట్టూ పాత చీరలు ఉంటాయే, ఆ చీరలు కట్టుకున్నాం.